విశాఖ ఘాజవాక పెద్యాడ మండలం హిందూజా ప్లాంట్ నిర్లక్ష్యంపై పాలవలస రైతుల ఆగ్రహం నిర్లక్ష్యంపైరుకుపోయిన పదిహేను పశువులు హిందూజా పవర్ ప్లాంట్ నుంచి వెలువడుతున్న విషపూరితమైన వ్యర్థాల కారణంగా రైతులు పశువులు ఎదుర్కొంటున్న ముప్పుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డెబ్బై ఏడవ వార్డు పాలవలస గ్రామ రైతుల విజ్ఞప్తి కలిసిపోవడంతో రైతుల యొక్క భూములు పుల్లి అయిపోయి అటు పంటలు జీడి తోట కానీ మామిడి తోటలు కానీ మామూలు చిరుధాన్యాలు కానీ మొత్తం అన్ని మొత్తం చనిపోవడం జరుగుతుంది గతంలో దీనిపై కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వం కానీ తెలియజేయడం జరిగింది తెలియజేసిన ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు దానిపై ఒకసారి రెండు సార్లు పోలిసిన బోర్డు రావడం దాన్ని వారు ఇచ్చిన నిర్మలు మేనేజ్మెంట్తో కలిసి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోవడం తప్ప రైతులకు వచ్చి పలన ఈ పంట నష్టం వల్ల పాలన వలన ఈ ఈ యొక్క చనిపోవడం జరిగిందని చెప్పేసి ఎటువంటి రిపోర్ట్ ఇవ్వడం లేదు ప్రజలకు కానీ రైతులకు కానీ దీనిపై గతంలో ఇటు ఇందుజ నుంచి కానీ అటు ప్రభుత్వం వరకు కానీ తెలియజేసినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అలాగే ఇప్పుడు ఈ రీసెంట్గా ఇందుజ యాస్పాన్లు నిలిపోవడం వల్ల ఆ యొక్క నీరుతో పాటు ప్లేయర్స్ కూడా భూగర్ మన పంట పొలాలకు వదలడంతో దానికి మేతకి ఆవులు కానీ గేదెలు కానీ మొత్తం అన్ని ఆ ఏదైతే ఉన్న యాసను ఇరికిపోవడం జరిగింది గత మూడు రోజులు మట్టి ఆ ఆవులు గేదెలు గొర్రెలు మేకలు అన్నీ కూడా ఆ యాసపా అదే యాస్పాన్ని వచ్చిన బురద నీటిలో మునిగిపోయి ఇప్పటివరకు వరకు రాలేదు అందులో కొన్ని పది నోట్లో ఒక పది ఓట్లు మాత్రం కాపాడం జరిగింది మిగతావన్నీ చనిపోవడం జరిగింది దీనిపై కలెక్టర్ గారు కానీ ఇటు ఇందు మేనేజ్మెంట్ గారు కానీ తక్షణ చర్యలు తీసుకోవాలి లేని మేము పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు కలుపుకొని ధర్నా చేయడం జరుగుతుంది అలాగే మాకు ఎటువంటి న్యాయం జరగనిలా నేషనల్ గ్రీబ్యుల్ని ఆశ్రయించి మా యొక్క సమస్యలన్నీ ట్రిబ్యునల్ కి తెలియజేస్తామని చెప్పి కోరుకుంటున్నాం హిందూజా మా పేరు అచ్చెన్నాయుడు పాలవలసీ సర్పంచ్ అండి హిందూజా వచ్చిన కాడి నుంచి వివిధ సమస్యల మీద మేము కూర్చొని చర్చించడం జరిగింది మా ఇచ్చిన సమస్యలు ఏది కూడా క్లారిటీగా ఇప్పుడు వరకు కూడా హిందూజా వాళ్ళు ఏది కూడా క్లారిటీ ఇవ్వలేదు ఉద్యోగాలు అన్నారు ఉద్యోగాలు కూడా వందకి మాకు లెటర్ ఇస్తే డెబ్బై ఐదు ఇచ్చినామని మొన్న మీటింగ్లో చెప్పినారు ఇప్పుడు దా చెప్పలేదు ఉన్నారు కాబట్టి నూట ఇరవై ఇచ్చాడు మొన్న డెబ్బై ఐదు ఇచ్చినామని చెప్పినారు అలాగే ఇప్పుడు ఫలాలు అన్నీ ఇప్పుడు మొత్తం కాలుష్యం అయిపోయి ఇక్కడ ఇదంతా ఇందుజా ల్యాండ్ కాదండి మొత్తం పోయింది అవతల భూములు పన్న సుమారు మూడు వందల ఎకరాలు పోలియూడ్ అయ్యి ఇప్పుడు పోయింది ఇలా అవన్నీ కూడా భూములన్నీ సర్వే చేయమని చెప్తే సర్వే చేసి ఇప్పుడు వచ్చి రిపోర్ట్ ఇవ్వలేదు ఏమీ చేయలేదు ఎంఆర్ఓ ఆఫీసర్లు కూడా అలాగే పొల్యూషన్ బోర్డు కంట్రోల్ మా ఇస్తే పొల్యూషన్ బోర్డు వాళ్ళ మీద సరైనటువంటి నిర్ణయానికి ఏది రాలేదు మాకు సర్టిఫికేట్ ఇవ్వలేదు ఇప్పుడు వచ్చి ఇంత పోయిందని జీడి తోటలో ఇప్పుడు సరిగుడి తోటలో మొత్తం అన్ని కొబ్బరి తోటలు చెట్లు అన్నీ పోనాయి ఇప్పుడు అదే ఉద్దేశంతో ఇప్పుడు సార్లు కంప్లైంట్ ఇచ్చాం ఆవులు ములిగిపోతాయి అటు యాస్ వెళ్ళడం వల్ల ఇబ్బంది జరుగుతుంది అంటే ఇప్పుడు దాకా చర్యలు తీసుకోలేదు ఎన్ని చచ్చిపోయినాయి యాక్సిడెంట్లు అయ్యి కానీ ములిగి కానీ మాకు చెప్పడం లేదు ఎందుకంటే మేతకి వెళ్తున్నాయి వస్తాయి సాయంత్రం ఏమనుకుందాం లోన పోతే ఎలా కనపడతాయి అది వదలకు అసలు పొల్యూషన్ బోర్డు అనేది ఉందా ఈ జిల్లాలోనే ఉన్నారా పని చేస్తున్నారా లేదా ఒకటి అలాగే తక్షణ సరే ఇప్పుడు సార్లు ఎంఆర్ఓకి ఇస్తే ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోలేదు ఎంఆర్ఓ వచ్చి ఎంక్వైరీ చేయలేదు అసలు ఏటి వ్యత్యాసం అనేది కూడా మాకు తెలియడం లేదు తక్షణం మరి రేపు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అన్నీ చూపించి ఎట్టి చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మా రేపు నుంచి ధర్నా దిగడం లేకపోతే బంద్ చేయడం రెండు రోజులకి ఏదో నిర్ణయం తీసుకుంటాం అలాగే కోర్టులు కూడా ఆశ్రయిస్తాం ఎందుకంటే ఇవాళ ప్లాంట్లు కట్టండి కట్టండి అంటే ప్రజల తాలూకా భవిష్యత్తులన్నీ పాంగొట్టి ప్లాంట్లు కడతారా ఏంటి నాకు అర్థం కావడం లేదు ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏ గవర్నమెంట్ అయినా ముందు ఇక్కడ ఉన్న స్థితిగతులు ముందు చూడాలా చూసిన తర్వాత ప్రజల తాలూకు భావన విని అప్పుడు ఏదైనా కంపెనీలకు పర్మిషన్ ఇవ్వాలి కానీ ఇక్కడ ఇచ్చేట రష్యా నుంచి ఇప్పుడు మన స్టీల్ ప్లాంట్లు ఉన్నది ఏడు వందల మందిని తీసినారు మా ఏరియాలోను